INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి పాటిగడ్డ ప్రాంతంలో బంధన్ బ్యాంక్ రుణగ్రహీతలతో ఇంట్లో మగవారు లేని సమయంలో ఇళ్లకు వచ్చి మహిళలతో అభ్యంతరకర భాషలో మాట్లాడుతూ రుణం చెల్లించాలని తీవ్ర ఒత్తిడి చేస్తున్నారని బంధన్ బ్యాంక్ మేనేజర్ ప్రోద్బలంతో కలెక్షన్ ఏజెంట్ల ఆగడాలు రోజు రోజుకు మితిమీరిపోతున్నాయని వీటికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉందన్నారు బేగంపేట డివిజన్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి చిరంజీవి. ఈ సందర్భంగా బాధిత మహిళ మీడియాతో మాట్లాడుతూ ప్రతి బుధవారం, శుక్రవారం బంధన్ బ్యాంక్ మేనేజర్, కలెక్షన్ ఏజెంట్లు తమ ఇళ్లకు వచ్చి తమను టార్చర్ చేస్తున్నారని, తాము ఉన్నంత వరకు రుణం చెల్లిస్తామని, తమకు కాస్త వెసులుబాటు ఇవ్వాలని వేడుకున్న బంధన్ బ్యాంక్ మేనేజర్ ప్రోద్బలంతో వచ్చిన కలెక్షన్ ఏజెంట్లు వినడం లేదని, వీరి ఆగడాలు ఇలాగే కొనసాగితే తామందరం మూకుమ్మడిగా ఆత్మహత్యలకు పాల్పడతామని, అందుకు బంధన్ బ్యాంక్ మేనేజర్, కలెక్షన్ ఏజెంట్లే బాధ్యత వహించవలసి ఉంటుందని అన్నారు.
ఎన్బిటి నగర్ పాటిగడ్డ స్థానికులకు చాలా ఒక పెద్ద ప్రాబ్లం అనేటిది వచ్చింది. ఆ ప్రాబ్లం ఏంటంటే బంధన్ బ్యాంక్ బోయిన్పల్లి బ్యాంక్ మేనేజర్ గారు ఇక్కడ కొన్ని ఏండ్ల నుంచని గరీబోళ్ళకు లోన్లు అనేటిది ఇవ్వడం జరుగుతుంది. ఒకప్పుడేమో సివిల్ లేకున్నా కానీ తను వచ్చి ఏదో రకంగా మేనేజ్ చేసి లోన్లు అనేటిది ఇస్తూ ఉండే. ఇప్పుడు ఎవరైతే లోన్లు తీసుకున్న వాళ్ళు కట్టినా కానీ వాళ్ళకి మళ్ళీ లోన్లు అడిగితే ఇవ్వట్లేదు. ఇంకోటి ఏంటంటే ముఖ్య కార్యక్రమం, ఎవరైతే లోన్లు తీసుకుంటున్నారో వీక్లీ వీక్లీ వాళ్ళు కడుతున్నారు. ఒకవేళ ఒక రోజు రెండు రోజులు మిస్ అయినా కానీ వాళ్ళ ఇంటికి కలెక్షన్ వాళ్ళని పంపించి మార్నింగ్ టైంలో ఎవరు మగవాళ్ళు ఉండరు, ఆడవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు. దాని గురించి ఎవరైతే ఈ అక్క వాళ్ళు ఉన్నారో మా దృష్టికి తీసుకొని వచ్చారు. నేను అక్క వాళ్ళకు ఒక కమిట్మెంట్ అనేది ఇచ్చాను. నేను Begumpet division Congress general secretary, నా పేరు చిరంజీవి. ముఖ్య కార్యక్రమం ఏంటంటే నేను మా ఒక సనత్ నగర్ ఇన్ఛార్జ్ తోట నీలిమ మేడం గారు ఉన్నారు. తన దృష్టికి తీసుకొని వెళ్ళి ఈ యొక్క బ్యాంక్ మేనేజర్ గారికి ఎలా అయితే గుణపాఠం చెప్పాలో ఆ గుణపాఠం గురించి ఈ యొక్క ముఖ్య మీడియాలో అందరికీ చెప్పి తను ఏదైతే చేస్తున్నాడో ఇది మా ఎన్బిటి నగర్లో ఎలాంటి మళ్ళీ ఇంకో బ్యాంక్ వాళ్ళు వచ్చి ఇది చేయదని తనకు ఒక హెచ్చరిక ఇస్తున్నాము. తను ఇప్పటి నుంచని తెలుసుకున్నవాడైతే ఇలాంటి బీద వాళ్లకు ఏంటంటే వాళ్ళ అవసరాల కొద్దీ లోన్లు అనేటివి తీసుకుంటారు. తను అది గుర్తించి చేసుకొని తను ఎప్పుడైతే ఇక్కడ ఎన్బిటి నగర్కి వచ్చాడో అప్పుడు ఆయన తను స్టార్ట్ చేసినప్పుడు పబ్లిక్ లేకుండే, ఇప్పుడు తనకు పబ్లిక్ ఎక్కువైనందువలన డిమాండ్ అనేది తనకు ఎక్కువైంది. తన మీద తగిన వంటి చర్య నేను కంపల్సరీగా తీసుకుంటానని ఈ వేదిక మీద నేను చెప్తున్నాను. మీడియా ద్వారా నేను తెలియజేయడం జరుగుతుంది. దీని మీద కంపల్సరీ ఎక్కడి వరకైతే అక్కడి వరకు తన మీద యాక్షన్ తీసుకోవడానికి నేను ముందుకి సాగుతానని ఈ మీడియా ముందు చెప్పడం జరుగుతుంది.
मैं पाटीगड्डे में रहती, एनबीटी नगर पाटीगड्डे में रहती। पहले सिविलां देखते थे, नहीं देखते थे, लोना दे डालते थे। अब सिविलां देख के लोना नहीं दे रहे और हमारे को एक दो दिन आगे पीछे हुए तो घरों को आके रातों में बैठ जा रहे, सुबह में बैठ जा रहे और बनो सो बनो बोल के हमारे टॉर्चर कर रहे। लोना बने सो बनो बोल के एक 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 दिन दो दो सारा तीन दिन सारा हमारे घरों को आ जा रहे। पहले अच्छे कारोबार हमारे चलते थे तो हम लोना बन लेते थे। अब हमारे लोन नहीं चल रहे कारोबार, बसा फ्री हो गए, ऑटो के कारोबार कुछ भी हमारे से नहीं हो रहा। सुबह में गए तो शाम तक 200-300 रुपये नहीं कमा सक रहे। अब हमारे से लोना नहीं निकल रहे, अब हम नहीं बन सक रहे। आज नहीं तो कल बनते, देर दुरुस्त बनते, लेकिन हमारे को बनो सो बनो बोल के बहुत हमारे को दम कर दे रहे और सता रहे हमारे को, कैसा ही बनो बोल के बोल रहे। हम नहीं बन सकते, अब हम क्या करना, ये हमारी परेशानी है। बोइनपल्ली बंधन बैंक और हमारे से जैसा निकले हम ना वैसा बन सकते। अब हमारे से ज़्यादा नहीं निकले तो हम नहीं बन सक रहे। बनो बोल के हमारे पर बहुत प्रेशर डाल दे रहे। अब हमारे नहीं है पैसे, हम क्या करना। घरों को आके सब बैठ जा रहे हमारे पास। रात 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 में भी 11 बजे तक आके मैनेजर और सारा आके हम आके ना बैठ जा रहे पैसे बनो बोल के। ये बंधन बैंक है, बोइनपल्ली में है ये बैंक। वहाँ के सारा ऐसा कर रहे हमारे संगत, लेडीज के संगत ऐसा कर रहे। अब लेडीज़ है, सोच लेती कुछ भी अच्छा बुरा कर लेके मर जाएंगे तो बहुत परेशानी हो जाएगी, ऐसा है। बंधन बैंक के सारा अगर आके हमारे पार्टी गड्ढे के लेडीज़ को अगर तंग करे और मेरे को भी ऐसी अगर दम करे तो मैं हाथ पे सारों के नाम बंधन बैंक लिख लेके सुसाइड कर लेती हूँ। सुसाइड कर लेके 4-5 औरतों सुसाइड कर लेके पूरे जने मर जाते और बैंक का नाम लेके हम ना मर जाते। बहुत हमारे दम हो जा रहा बैंक से। हम ना बनते पैसे देर की दूसरी हल्लो बनते, लेकिन ना सुन रहे नहीं हमारी बात। लेकिन हमारे टॉर्चर तो बहुत हो जा रहा, हर वेडनेसडे हर फ्राइडे बहुत टॉर्चर हमारे यहाँ पे हो जा रहा। बस इतना बोलना था, मैं इतना बोल रही, लेकिन दम तो बहुत हो जा रहा हमारे बंधन बैंक से। अब हमारे से नहीं निकलता पैसे, हम ज़्यादा नहीं बन सकते। जैसा दे रहे हम लोग हाँ बोला वैसा चुपचाप जितने हम बन रहे उतने बन लेके चुपचाप लेके चल जाओ। जैसे 50 बुका है, 100 बुका है, अगर उसमें हम 50 बुका बन रहे तो 50 बुकों के पैसे लेके चले जाओ। अगर उनको पैसा हमारे कहीं से लेना है तो प्यार मोहब्बत से हल्लू हल्लू लेके चल जाओ। अगर ऐसा टॉर्चर करेगा तो कोई भी एक मर लेते और नाम लेके हम लोग मर जाते बंधन बैंक का।
वीडियो निकाल देते, डाल देते, अपने आप का वीडियो निकाल लेते, सेल्फी निकाल लेके बंधन बैंक के नाम पे डाल देते हैं।
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.